తిరుమల లడ్డూలో కల్తీ చేసి అపవిత్రం చేసి ఉన్న జరగని విషయాన్ని జరిగినట్లు విష ప్రచారం చేస్తూ తిరుమల శ్రీవారి ప్రతిష్టకు భంగం కలిగించిన వారు ఎవరైనా శ్రీవారి ఆగ్ర‌హానికి గురికాక తప్పదన్నారు. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి శ్రీవారి లడ్డూ వ్యవహారంలో వాస్తవం ఏమిటో తెలియాలంటే తప్పు చేసిన వారిని ఆ కలియుగ వెంకటేశ్వరుడే భూస్థాపితం చేస్తాడని ఆ విశ్వాసం నమ్మకం ఉందని శ్రీవారు కళ్ళు తెరిచి వారి భరతం పట్టాలన్నారు. తప్పు చేసిన టీడీపీ భూస్థాపితం కావాలని, మేము తప్పు చేసి ఉన్నా మా పార్టీ భూస్థాపితం అవుతుందన్నారు. ప్రొద్దుటూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ టీటీడీ సభ్యులు చిప్పగిరి ప్రసాద్, మారుతి ప్రసాద్తో పాటు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, వార్డు నాయకులు, వివిధ కార్పొరేషన్ల మాజీ డైరెక్టర్లు, municipal chairperson Bheemunipalli Lakshmi, Z P chairman Sharada, M P P Shekhar Yadav, Y C P మాజీ ఉప మండల అధ్యక్షులు మల్లెల రాజారాంరెడ్డి, పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రపంచంలోని కోట్లాది మంది భక్తులు పూజించే శ్రీవారి లడ్డూ ప్రసాదానికి అపచారం జరిగిందంటూ టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్న ఆరోపణల్లో ఆవగించేంతైనా నిజం లేదన్నారు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీసేందుకు చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొట్టేందుకు, ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఆలయాల్లో పూజలు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. అసలు పవిత్రమైన తిరుమల లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదని ప్రజలు మొదట గమనించాలన్నారు. ప్రస్తుత ప్రభుత్వం లడ్డూకు వాడే నెయ్యిని ల్యాబ్లో పరీక్షించినప్పుడు ఇచ్చిన ల్యాబ్ రిపోర్టులో నెయ్యిలో నాణ్యత లేదని, అలా ఎందుకు ఉంటుందో కూడా ఆ రిపోర్టులో స్పష్టంగా ఉందని, అయినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ విరుద్ధమైన ప్రకటనలు చేస్తున్నారని ఆరోపించారు. వెంకటేశ్వర స్వామి పటం చేత పట్టుకొని కాళ్లకు బూట్లు వేసుకొని ప్రదర్శనలో పాల్గొనే చంద్రబాబు, మాల వేసుకొని చెప్పులు వేసుకు తిరిగే పవన్ కళ్యాణ్ వీరు శ్రీవారి భక్తులా అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు ఏ విషయాన్నైనా తప్పుడుగా ప్రచారం చేయడం ఆయనకు అలవాటన్నారు.
ల్యాబ్ రిపోర్ట్ ఇది. ఒకసారి ఇడబెట్టు. చేతిలో వెంకటేశ్వర స్వామి పటము, కాళ్ళకు బూట్లు, రాజదర్బారుతో ప్రపంచంలో ఎవడైనా, భారతదేశంలో ఎవడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండబడినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని హృదయపూర్వకంగా నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యునిగా నా నియోజకవర్గానికి సంబంధించిన అంశాలను ఎప్పుడు మాట్లాడే నేను, నా నియోజకవర్గ ప్రజలను మాత్రమే ప్రస్తావించి మాట్లాడే నేను ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించి మాట్లాడాల్సిన పరిస్థితి కాబట్టి అందరినీ ఉద్దేశించి తెలియజేస్తా ఉన్నా. తిరుపతి లడ్డు యొక్క ప్రసాదం పవిత్రతకు భంగం కలిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు, భంగం కలగలేదని మేము, భంగం కలగలేదు అనడానికి ఇప్పటి వరకు ఎన్నో సాక్ష్యాలను ఆధారాలను మీడియా ఛానళ్ళ ద్వారా కానీ పత్రికా సోదరుల ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీకి సంబంధించిన వారు, మేధావులు అందరూ చెప్పినారు. ఇక్కడ నేను ప్రస్ఫుటంగా చెప్పాలనుకునేది ప్రజలకు ఒకటే, చంద్రబాబు నాయుడు గారి నైజాన్ని ముందు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నైజాన్ని, అబద్ధాలు చెప్పడం, ఇచ్చిన వాగ్దానాన్ని తప్పడం, అవసరానికి వాడుకొని తర్వాత వదిలేయడం, అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పట్టుకోవడం, అవసరం లేనప్పుడు జుట్టు పట్టుకోవడం, తన అధికారం కోసం రాజకీయాలలో పదవులు అధికారాన్ని అలంకరించే దానికోసం ఈ లక్షణాలతో జీవించేవాడే చంద్రబాబు నాయుడు. ఒకసారి మీరే గమనించమంటున్న ప్రజలను, రెండు వేల పద్నాలుగులో కూడా చేయలేని హామీలు ఇచ్చినాడు, దాన్నే అబద్ధం అంటారు. డ్వాక్రా రుణాలు మాఫీ అంటాడు, వ్యవసాయ రుణాలు మాఫీ అంటాడు, చేయలేడు, అబద్ధాలు. ఇచ్చిన మాటను తప్పడమే వాగ్దానం తప్పడం. అవసరం ఉన్నప్పుడు వాడుకోవడమే ఎన్టీఆర్ కుమారులను, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను, అవసరం అయిపోయిన తర్వాత గాలికి వదిలేయడం. అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు. నరేంద్ర మోడీని జైల్లో పెట్టాలంటాడు ఆనాడు, ఈనాడు అవసరమైనప్పుడు కాళ్ళు పట్టుకుంటా అంటాడు. ఇవన్నీ సాక్ష్యాలు కాదా ప్రజలారా? ఆయన నైజం ఏందనేది. ఇక తిరుపతి లడ్డు ప్రసాదానికి వస్తాం. నీవు అధికారంలోకి వచ్చి వంద రోజులైంది, నువ్వు కంప్లైంట్ చేస్తూ ఉండేది జూలైలో, నువ్వు జూన్ పన్ పన్నెండో తారీఖునే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. నీ ప్రభుత్వంలో ఏదైనా జరిగింటే నువ్వు సమాధానం చెప్పాలా? లేదు, ఒకవేళ తిరుపతి లడ్డుకు సంబంధించి ఏదైనా జరిగితే కాంట్రాక్టర్ సమాధానం చెప్పాలనా, ఈవో సమాధానం చెప్పాలా, పాలక మండలి సభ్యులు సమాధానం చెప్పాలనా? అది లేదు. మీరు ఇచ్చిన రిపోర్టే ఏం చెప్తున్నారు? మీరు ఇచ్చిన రిపోర్టే, మీ నువ్వు నువ్వు నీ ప్రభుత్వంలో ఇచ్చిన ల్యాబ్ రిపోర్టే స్పష్టంగా చెప్తున్నారు. దీంట్లో తిరుపతి లడ్డు యొక్క ప్రసాదానికి సంబంధించిన నాణ్యతను ఈ ఐదు ప్రామాణికాల ద్వారా అంటున్నారు. ఎస్ వాల్యూస్ ఐదు ఇచ్చినారు, వీటి ద్వారా నిర్ధారి నిర్ధారించబడుతుందని చెప్తున్నారు. వీటిలో కొన్ని గణాంకాలు అటు ఇటు ఉన్నాయి కాబట్టి ప్రసాదం యొక్క ప్రసాదం యొక్క నాణ్యత కొంత లోపించిందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. దీని కింద నోట్ ఇచ్చినాడు, ఎందుకు ఇది జరుగుతుంది అనే దానికి కింద ఇచ్చినాడు వాడే ల్యాబ్ వాడే. ఇది కల్తీ కాదు ప్రజలారా, ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సినది కల్తీ కాదు. తిరుపతి యొక్క లడ్డు ఆవు నెయ్యి ద్వారా తయారు చేసే దాంట్లో దాని నాణ్యత కొంత లోపించింది అనేది ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్. ఆ లోపించడానికి కారణాలు ఏమి అంటే కదా రకరకాల కారణాలు చెప్తున్నాడు ఈ ల్యాబ్లోనే. ఆవులకు మనం ఇచ్చే ఫీడింగ్ ఏమైతే ఉందో ఆహారము, ఆ ఆహారంలో మార్పు జరిగినప్పుడు, పోషక విలువలు తగ్గినప్పుడు పాలల్లో మార్పు వస్తుంది. ఆ ఆవులకు జబ్బు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు పాలల్లో మార్పు జరుగుతుంది. ఇంకా అనేక రకాల కారణాలు, దండిగా పాలు నీళ్లు తాగితే పాలల్లో మార్పు జరుగుతుంది. ఇటువంటి అన్ని కారణాలు కలిపి సస్పెక్టెడ్ అని చెప్తున్నాడు దీంట్లో బాగా కింద ఒక కాలంలో. అనుమానం మాత్రమే, వెజిటబుల్ ఫ్యాటా లేకుంటే మరొక ఫ్యాటా లేకుంటే ఈ కారణాల వల్ల ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, నిర్ధారణ జరగలేదు, నాణ్యత మాత్రమే లోపించింది. అది కూడా ఎప్పుడు నీ ప్రభుత్వంలో, అది కూడా వెనక్కి పంపినారు. నాలుగు ట్యాంకర్లను పరీక్ష చేసి వెనక్కి పంపినారు. మెయిన్ ల్యాబ్ నుంచి ఒకటి రావాలా, ఆ ల్యాబ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు ల్యాబులలో తిరుమలలో పరీక్ష చేయాలా, అది అయిపోయిన తర్వాత ఎస్ అంటే లోపల పోతుంది, నో అంటే ఇంటికి పోతుంది. ఆ నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపినామని చెప్తున్నారు. ఆ నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపినప్పుడు ఎక్కడ నీకు ఆ నెయ్యితో లడ్డు తయారు చేసినారు? ఒక పక్క ఈవోనేమో ఆ ట్యాంకర్ల యొక్క నాణ్యత లోపించినటువంటి ట్యాంకర్ల యొక్క నెయ్యిని వాడలేదు అంటున్నాడు. లోకేష్ బాబు ఏమో వెనక్కి పంపినాము అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమో కలిపినాము అంటాడు. ఇదంతా రాజకీయాల కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. అదే అయిపోయింది. నిన్న మేము తిరుమలకు పోవాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు పోవాలంటే దానికి కారణాలు చూపించింది. తిరుమలకు పోవద్దు. ఎందుకు పోవద్దు తిరుమలకు? మాకు నోటీస్ ఇస్తారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మందికి ఇచ్చినారు నిన్న రాష్ట్రంలో ఈ నోటీసులు. కారణం, నువ్వు తిరుమలకు పోవద్దు. నేను తిరుమలకు పోవద్దని చెప్పే అధికారము ఈ ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది? ఏడుకొండల వాడిని దర్శించుకునే దానికోసం నాకు కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి కానీ ఎవరు అనుమతి కావాలా? దేవుని అనుమతి కావాలా? నేను దర్శనం చేసుకునే దానికి నాకు అనుమతి లభించాల్సినది ఆ ఏడుకొండల వాని దగ్గర నుంచి అనుమతి కావాలా? చంద్రబాబు నాయుడు దగ్గర నుంచో, చంద్రబాబు నాయుడు స్థాపించిన ప్రభుత్వం నుంచో కాదు. ఇది అరాచకమైన ప్రభుత్వమా కాదా? రాక్షసమైనటువంటి ఆలోచనలా కాదా? హిందూ మతాన్ని వాడుకుంటున్నారు, హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడే చూపించిన చంద్రబాబు నాయుడు ఫోటో, తిరుపతి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చేతిలో పట్టుకొని ఒక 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 ఊరేగింపులోనో ఒక దైవ కార్యక్రమంలోనో పాల్గొంటూ కాళ్ళకు బూట్లు వేసుకొని దొర దొరబిడ్డ మాదిరి నడుచుకుంటూ పోతున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా వెంకటేశ్వర స్వామి పటం చేతిలో పట్టుకొని దైవ దర్శనము దైవ కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని పోయేవాడు, పటం పట్టుకునేవాడు ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు ఉండరు. ఈయన వెంకటేశ్వర స్వామికి భక్తుడా?
మాల వేసి పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకుని తిరుగుతాడు. వీళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులా? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా హిందువా అంటారు. పవన్ కళ్యాణ్ భార్య ఎవరు? పవన్ కళ్యాణ్ పిల్లలు ఎవరు? క్రిస్టియానిటీ కాదా? అసలు హిందూ ధర్మం ఏం చెప్తుందని ఆలోచిస్తున్నారా వీళ్ళు? హిందూ ధర్మానికి, హిందూ మతానికి ఉండే ఏకైక లక్షణం జాతి వలన కానీ వారసత్వం గల వారసత్వం వలన కానీ మతాన్ని నిర్ధారణ చేసే అధికారం లేదు. హిందూ మతాన్ని ఎవరు గౌరవిస్తారో, ఎవరు అనుసరిస్తారో అట్టి అనుసరించిన ప్రతి ఒక్కడు, గౌరవించిన ప్రతి మనిషి హిందువే అని చెప్తాంది హిందూ మతం, హిందూ ధర్మం. మతం అంటే అభిప్రాయం, ధర్మం అంటే ఆచరించాల్సినది అని. ధర్మం అంటే ఆచరణకు యోగ్యం కాకుండా ఉండేది నువ్వు చేస్తే ఒరే ధర్మం తప్పినావురా అంటారు. ఇది ధర్మం కాదు నాయనా అంటారు. భార్యతో సంసారం చేయాలా, తల్లితో చేయకూడదు. తల్లితో సంసారం చేస్తే ఇది అధర్మం రా నీచుడా అంటారు. అంటే ఆచరణ యోగ్యం కాని అంశాన్ని నువ్వు చేసినప్పుడు అది అధర్మం అంటారు. మతం అంటే నమ్మకం. తీసుకొస్తారు హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని, క్రిస్టియానిటీని దైవ దర్శనాలకు ఇష్టానుసారం చేస్తారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక్కటే నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు చెప్పేది, తన పదవుల కోసం, తన రాజకీయాల కోసం దేనినైనా అపపవిత్రం చేస్తాడు, దేనినైనా అపపవిత్రంగా ప్రచారం చేస్తాడు. దేనినైనా నీ ఇష్టమైన, తిరుపతి లడ్డే కాదు, ఏ విషయంలో కూడా ఈ పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు. తిరుపతి లడ్డు పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు. జరగకపోయినప్పటికీ జరగని తప్పును జరిగిందని చెప్పి ప్రచారం చేసి ఒక రాజకీయ పార్టీకి నష్టం చేసి తను లాభపడే అంశం కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని గుళ్ళల్లో మేము పూజలు చేసేదానికి కారణం ఒకటే, ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు స్వామి. నేనైతే ప్రార్థన చేస్తానేది ఒకటే ఏడుకొండల వారికి, ఈ వివాదం పైన లేని తప్పును ఉందని చెప్పి ఎవరైతే చూపించినారో నీ యొక్క పవిత్రతకు భంగం కలిగించేదానికి కారణం వాళ్ళ, లేకుంటే ఏ కాంట్రాక్టర్ అయినా తప్పు చేసినాడా, ఏ ఈఓ అయినా తప్పు చేసినాడా, ఏ ప్రభుత్వమైనా తప్పు చేసిందా, తప్పు చేయకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు లాభం కోసం ఈ తప్పు చేసినాడా, ఈ నింద వేసినాడా అనేది ఇక్కడ ప్రశ్న. నేను నేను స్వామికి ప్రార్థన చేసేది ఒకటే, ఇప్పుడు గుళ్ళోనే ప్రార్థన చేసింది ఒకటే. ఏ రాజకీయాల కోసం, ఏ అధికారం కోసం అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేసి ఉంటే ఆ ఏడుకొండల వాడు ఉండాడు అనే సత్యాన్ని ప్రజలకు తెలిసేదానికోసం, ధర్మాన్ని పరిరక్షిస్తాడు ఆ భగవంతుడు అనే దానికోసం ఆ స్వామి మహిమను ప్రదర్శించాలా? ఏ రాజకీయాల కోసం, అధికారం కోసం చేసినాడో ఆ అధికారమే ఆయనకు లేకుండా పోవాలా? ఆ రాజకీయ పార్టీనే భూస్థాపితం కావాలా ఆయన తప్పు చేసింటే? ఒకవేళ లేదు మేము తప్పు చేసింటే మేము కూడా భూస్థాపితమే కావాలి, మా రాజకీయ పార్టీ కూడా భూస్థాపితమే కావాలా? ఈ సత్యాన్ని నిరూపించడానికి ఇక ఏకైక మార్గం ఏడుకొండల వాడే, ఆ దేవుడే, మరొకటి మార్గమే లేదు. అందుకే ఆ స్వామికి పూజ చేస్తాం, ఆ స్వామికి ప్రార్థన చేస్తాం, భవిష్యత్తే నిర్ణయిస్తుంది.